పరిషత్ అధ్యక్షులు పాండురంగ రెండు నిమిషాలు మాట్లాడతారు.
వేదిక మీద ఉన్న పెద్దలు జస్టిస్ బొప్పూడి కృష్ణమోహన్ గారికి, మేడం వసంతలక్ష్మి గారికి, సెన్సేషనల్ డైరెక్టర్ మన అనిల్ రావిపూడి గారికి, మన చెరుకూరు కాంతయ్య గారికి, సీనియర్ నటి లక్ష్మి గారికి ముందుగా నా హృదయపూర్వక కళాభినందనలు. అలాగే మా ఈ పరిషత్తుని గత మూడు సంవత్సరాలుగా ఆదరిస్తూ, అభిమానిస్తూ మాకు తోడుగా ఉన్న మా పరిషత్ దాతలకు, కళాకారులకు, కళాభిమానులకు, మా అనంతవరం గ్రామ ప్రజలకు అందరికీ ముందుగా నా హృదయపూర్వక శుభాభినందనలు, సంక్రాంతి శుభాకాంక్షలు. గత మూడు సంవత్సరాలుగా మనం పరిషత్ నిర్వహిస్తున్నాం. కానీ మన పరిషత్ తెలుగు రెండు రాష్ట్రాల్లో బాగా జరిగే అతి కొద్ది పరిషత్తుల్లో మన పరిషత్ ఒకటిగా నిలబడిందని తెలియజేయటకు ఈ సందర్భంగా సంతోషిస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా అనంతవరం పరిషత్, అనంతవరం పరిషత్ అని కళాకారులు ఎంతో అభిమానంగా, ఆత్మీయంగా పలకరిస్తూ ఉంటారు. అది విన్నప్పుడు ఎంతో సంతోషం వేస్తుంది. ఈ కష్టం అంతా మర్చిపోతున్నాం. కాబట్టి ఇది నాలుగో సంవత్సరం ఈరోజే ప్రారంభించాం. ఈ సంవత్సరం కూడా ఇలాగే మన పరిషత్తుని విజయవంతం చేస్తారని ముందుగా అందరికీ ధన్యవాదాలు. ఇక సార్ బొ బొప్పూడి కృష్ణమోహన్ గారు, మొన్న ఆయన ఇంటికి వెళ్ళి కలిసినప్పుడు సార్ చాలా నాకు చాలా ఆనందం వేసింది. చాలా సహజంగా ఎంతో ఆప్యాయతగా మాతో మాట్లాడారు. సారు మంచి ఉన్నత ఉన్నత కుటుంబంలో నుండి వచ్చి ఉన్నత విలువలతో కూడిన వ్యక్తి. ఎన్నో టెంపుల్స్కి గవర్నమెంట్ నుండి సహాయం చేసి ఎన్నో టెంపుల్ని పునరుద్ధరించారు. అలాంటి మహానుభావుడి చేతుల మీదుగా ఈ సంవత్సరం మన పరిషత్ ప్రారంభించుకోవడం మనందరికీ, మా పరిషత్కి, మా గ్రామానికి గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఇక మన డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు ప్రజెంట్ స్టేట్లో మహిళల్లో అత్యంత ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి అనిల్ రావిపూడి గారు. జెంట్స్లో కాదు, ఓన్లీ లేడీస్.
మొన్ననే చూసాం సంక్రాంతికి మరో బ్లాక్ బాస్టర్ మన శంకరవర ప్రసాద్ గారు చూసే ఉంటారు. అనిల్ గారు నాకు మహిళలతో ఎంత కనెక్ట్ అయ్యారంటే ఫ్యామిలీ ఆడియన్స్ తోటి. మొన్ననే నేను మా అపార్ట్మెంట్లో లేడీస్ దగ్గర విన్నాను, ఇప్పుడు ఎవరు చిరంజీవి సినిమాను బాలకృష్ణ సినిమాను వెళ్దామని అనుకోవట్లేదు, అనిల్ గారి సినిమాకి వెళ్దామని విన్నాను నేను. ఇది ఒక దర్శకుడి ముద్ర, అది అది సాధించడం చాలా గొప్ప విషయం. తెలుగు సినీ చరిత్రలో ఒక బాపు గారు, ఒక రాఘవేంద్రరావు గారు, ఒక దాసనారాయణరావు గారు అలాంటి ముద్రను సాధించారు. ఇప్పుడు మన అనిల్ ఆ కోవలోకి చెందుతున్నారు. మరి ఇక ముందు ముందు కూడా ఇలానే, అంటే ఈ విజయంతో అనిల్తో చాలా బాధ్యత పెరిగింది, సామాజిక బాధ్యత కూడా పెరిగిందని నేను భావిస్తున్నాను. ముందు ముందు వినోదంతో పాటు మంచి సామాజిక స్పృహ ఉన్న చిత్రాలు కూడా నిర్మించి ఇండస్ట్రీలో నెంబర్ వన్గా నిలవాలని మా ఎన్టీఆర్ కళా పరిషత్ మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఇక ఇలాగే ఈ పరిషత్తును ఆదరిస్తారని, ఈ నాలుగు రోజులు ఇలానే ఆదరిస్తారని తెలియజేస్తూ మన ఈరోజు సన్మాన గ్రహీత లక్ష్మి గారు, సీనియర్ నటి, నాటక రంగంలో ప్రారంభించి present Telugu cine cine T V T V సీరియల్లో ఎక్కువగా నటిస్తూ ఉన్నారు. లక్ష్మి గారికి గుర్తుందో లేదో, పంతొమ్మిది వందల ఎనభైలో ఆమె మన మొదట కెరీర్ స్థాపించినప్పుడు ఈ గ్రామంలో మా అన్నయ్య హీరోగా చేసి ఈమె హీరోయిన్గా లక్ష్మి గారు రక్తజ్వాల అనే నాటకంలో నటించి ఫార్టీ ఇయర్స్ క్రితం ఆ ఊరు వచ్చారు. మరలా ఈరోజు ఆమెను ఇక్కడ మేము సన్మానించుకోవటం, ఆమె అంచెలంచెలుగా ఎదిగి ఈరోజు ఆమె సన్మానించుకోవటం మా పరిషత్ గర్వంగా భావిస్తున్నాం. ఇలాగే అందరూ ఆదరిస్తారని, ఎంతోమంది కళాకారులు ఇక్కడికి వచ్చి ఎన్నో ప్రదర్శనలు, దాదాపుగా ఈ మూడు సంవత్సరాల్లో ముప్పై నలభై మంచి మంచి ప్రదర్శనలు చేశాం. ఎన్నో అన్నీ ఒకదానికొక సంబంధం లేకుండా మంచి ఇతివృత్తాలతో ఈ నాటికలు ఉంటాయి. ఈ నాటికలను మీరు ఫాలో అయితే సమాజాన్ని ఫాలో అయినట్టే. ఎందుకంటే సమాజంలో ఉన్న సమస్యలన్నీ ఈ నాటకం చూపిస్తుంది. సమస్యలను చూపించడమే కాకుండా దానికి పరిష్కారం కూడా నాటిక చూపిస్తుంది. కాబట్టి నాటికలను ఆదరించండి, మన మన జీవితాలు కూడా బాగుపడతాయి అని తెలియజేస్తూ అందరూ ఆదరిస్తారని చూసుకుంటూ సెలవు. నమస్తే, thank you.
ఈ ప్రాంతం వాళ్ళందరికీ తెలుసు. చాలా హితభాషి, మితభాషి, స్మితభాషి, ఎప్పుడు నవ్వుతూ ఉంటాడు, చాలా క్లుప్తంగా మాట్లాడతాడు. మొదటి సంవత్సరం పరిషత్ పెట్టినప్పుడు మాట్లాడటానికి భయపడ్డాడు. ఇప్పుడు చక్కగా ఏడెనిమిది నిమిషాల వరకు ఎక్కడ ఫ్లో ఆగకుండా మీటింగ్ కంటిన్యూ చేశాడు. ఇంకా దాదాపు ఒక ఐదారు సంవత్సరాలు వచ్చేసరికి నా అవసరం కూడా బహుశా ఉండకపోవచ్చు.